హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Pavani. Welcome back to Pavani foodie. ఈరోజైతే కరకరలాడే murukulu ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో చూద్దాము. ఎంతో టేస్టీగా అలాగే కరకరలాడుతూ ఉండేలాగా ఈ పర్ఫెక్ట్ కొలతలతో ఈరోజు ఈ వీడియోలో అయితే murukulu ఎలా చేసుకోవాలో చూద్దాము. రెండు కిలోల బియ్యానికి నేను చూపిస్తున్నాను. రెండు కిలోల బియ్యానికి అరకిలో మినపప్పు తీసుకోవాలి. ఆ మినపప్పుని మనం స్టవ్ మీద బాండ్లు పెట్టుకొని బాండల్లో మినపప్పు వేసి ఎర్రగా వచ్చేదాకా వేయించాలి. కొంచెం ఎర్రదాలుగా రావాలి. అలా బాగా వేయించుకునేసి ఇట్లా వచ్చిన తర్వాత చూపించిన విధంగా ఇలా ఎర్రగా అయితే వచ్చిన తర్వాత పక్కకు తీసుకునేద్దాము. ఇవైతే కొంచెం చల్లారబెడదాము. మనం రెండు కిలోల బియ్యం తీసుకున్నాం కదా, ఇవైతే నేను కడగట్లేదు, ఇలాగ అయితే తీసేసుకుంటున్నాను. ఇలా బియ్యము అలాగే వేయించిన మినపప్పు తీసుకొని ఇలా మెత్తగా అయితే పిండి చేసుకోవాలి. ఎక్కువ కాబట్టి మిల్లి దగ్గర అయితే వేపించాను. మనం రెండు కిలోల బియ్యానికి నేను వంద గ్రాముల డాల్డా అయితే తీసుకున్నాను. స్టవ్ వెలిగించుకొని ఒక బాండలు పెట్టుకొని డాల్డా అయితే వేసుకొని కరిగేదాకా అయితే కాచుకుందాము. దీంట్లో కొంచెం జీలకర్ర అలాగే వాము ఈ రెండు కొంచెం ఎచ్చాపచ్చిగా మిక్సీకి వేసుకున్నాను. పిండి అయితే చల్లారిపోయింది కదా, దీన్ని అయితే పక్కన పెట్టుకునేసి దీంట్లో తగినంత ఉప్పు అలాగే మనం ఎచ్చాపచ్చిగా గ్ర మిక్సీకి వేసుకున్న ఈ వాము జీలకర్ర పొడి అయితే వేసుకునేసి మనం కరగబెట్టుకున్న ఈ డాల్డా నూనె అయితే వేసుకుందాము. ఇలా వేసుకొని దీన్ని బాగా మొత్తం కలిపేసుకుందాము. కలుపుకున్న తర్వాత ఇలాగ పిండికి మొత్తం ఉప్పు అలాగే డాల్డా ఈ వాము పొడి మొత్తం మిక్స్ అయ్యేలాగైతే మనం కలుపుకుందాము, ఇలా ఉండలు లేకుండా. ఇప్పుడైతే మనం కాచి చల్లార్చుకున్న నీళ్ళు అయితే తీసుకునేసి దీంట్లో పిండి సరిపడా నీళ్లు పోసుకుంటూ ఇలా ముద్ద అయ్యేలాగా అయితే కలుపుకోవాలి. కొని చూపిస్తున్న విధంగా అయితే పిండి ముద్దగా చేసి పెట్టుకోవాలి. ఇలా అయిపోయిన తర్వాత ఇప్పుడైతే మనము స్టవ్ వెలిగించుకొని పెనం పెట్టుకునేసి దాంట్లో సరిపడా ఆయిల్ పోసుకోవాలి. మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఈ పిండిని murukulu వేసుకునే వాటిల్లో పిండి ముద్దగా పెట్టుకునేసి జల్లిగంటిల్లో మురుకుల్లాగా వేసుకోవాలి. ఇలా పెనం నిండా అయితే వేసుకునేసి అవి బాగా ఎర్రగా వచ్చేదాకా అయితే ఉంచుకోవాలి. ఇలా వేసుకోవాలి. నూనె కాబట్టి చాలా జాగ్రత్తగా అయితే వేసుకోవాలి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా పెనం నిండా అయితే వేసుకునేసి ఇవి కొంచెం కాలిన తర్వాత మనమైతే తిరగేసుకోవాలి. ఇలా వేసుకున్న వాటిని ఇలా అయితే బాగా అయితే కాలనివ్వాలి. చూశారు కదా, ఇవైతే కాలిపోయాయి. ఇప్పుడైతే మనం కొంచెం ఎర్రదాలుగా వచ్చాయి కాబట్టి వీటిని అయితే తీసేసుకుందాం పక్కకైతేను.
ఇంతేనండి, ఎంతో సింపుల్గా కొలతలతో అయితే ఎంతో పర్ఫెక్ట్గా వస్తుంది. మీరు ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరికొందరికి ఈ వీడియో చేరడం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా అయితే తింటారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకైతే లైక్ చేయండి. Thanks for watching.